Hello friends, welcome back to our channel. దేశీయ మార్కెట్లో హ్యాచ్ బ్యాక్ కార్లకు మంచి డిమాండ్ ఉంది. ఈ సెగ్మెంట్లో వివిధ కార్ల తయారీ కంపెనీలు తమ మోడళ్లను అందుబాటులోకి తెచ్చాయి. Maruti Suzuki Swift, WagonR, Baleno, Tata Altroz, Hyundai i twenty, Toyota Glanza వంటి కార్లు హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో అత్యంత ప్రజాదరణ పొందాయని చెప్పొచ్చు. ప్రజలు ఎక్కువగా ఈ కార్ల వైపే మొగ్గు చూపుతున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే అందుకు కారణం ఈ కార్ల మెయింటెనెన్స్ ఖర్చు తక్కువగా ఉండటం, ధర సైతం బడ్జెట్లోనే ఉన్నందున ఫ్యామిలీ కోసం ఎక్కువగా ఈ కార్లను కొనుగోలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రీమియం సెగ్మెంట్ హ్యాచ్ బ్యాక్ కార్లు ఎక్కువగా విక్రయాలు జరిగాయి. అయితే ఇందులోనూ ఓ కారుపై మోజుపడి మరీ కొంటున్నారు. అదే మారుతి సుజుకి బలేనో కారు. గత ఆర్థిక ఏడాదిలో ప్రీమియం సెగ్మెంట్ హ్యాచ్ బ్యాక్ కార్ల అమ్మకాల్లో మారుతి సుజుకి బలేనో అగ్రస్థానంలో కొనసాగింది. ఎక్కువ మంది ఈ కారునే కొనుక్కున్నారు. గతేడాది బలేనో లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల అరవై యూనిట్ల విక్రయాలతో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. ఆ తర్వాత టాటా కంపెనీకి చెందిన టాటా ఆల్ట్రోజ్ రెండో స్థానంలో ఉంది. ఈ కార్లు గతేడాది డెబ్బై వేల నూట అరవై రెండు యూనిట్ల విక్రయాలు జరిగాయి. ఇక మూడో స్థానంలో అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది యూనిట్ల విక్రయాలతో హ్యుందై I twenty car నిలిచింది. నాలుగో స్థానానికి వస్తే యాభై రెండు వేల రెండు వందల అరవై రెండు యూనిట్ల విక్రయాలతో టొయోటా గ్లాన్జా ఉంది. మారుతి సుజుకి కారులో మంచి ఫీచర్లు ఉన్నాయి. Five seater hatchback car one point two litre Dualjet petrol ఇంజన్తో గరిష్టంగా ninety B H P power, one thirteen N M torque produce చేస్తూ ఉంది. Five speed manual, five speed automatic transmission gear బాక్స్తో వస్తోంది. అలాగే సిఎన్జి పవర్ ట్రైన్ ఆప్షన్లోనూ తీసుకువస్తోంది కంపెనీ. ఇందులో భద్రత కోసం ఐదు ఎయిర్ బ్యాగ్లు, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా వంటి ఫీచర్లు ఉన్నాయి. ఇక ధర విషయానికి వస్తే ఈ కారు బేస్ వేరియంట్ ధర ఆరు పాయింట్ ఆరు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల వరకు ఉంది. ఫ్రెండ్స్, ఇవాల్టి ఈ వీడియో మీకు ఈ కారు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.